పిలుస్తాను.
అన్నం తినలేదా ఇంకా?
పిలుస్తాను. ఎవరు ఎవరు? అరే ఇక్కడ కెమెరా కాడికి లైవ్ ఇచ్చే కాడికి ఎవరైనా ఒక మనిషి రమ్మని రా, వాళ్ళు అన్నాన్ని పిలుస్తారంట.
ఇద్దరు రమ్మన్నా.
మన ఇది ఎవరున్నారు మరి? సరే పిలుస్తాను, పిలుస్తాను. బయట పోయినవా?
సిగ్నల్ ఇప్పుడు వస్తుంది బాగానే అన్న. ఎంతసేపు వీడియోలు తీసానన్న, ప్రతి ఒక్క ఆర్కే వాళ్ళ వీడియో అప్లోడ్ చేశానన్న,
కాబట్టి జత 11 జత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎర్రం తులసమ్మ పున్నయ్య మెమోరియల్ ఎర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు, దొండపాడు నరసరావుపేట మండలం పల్నాడు జిల్లా వద్ద రావాలి.
ఆర్కే బాబాయ్ వాళ్ళ వీడియో అప్లోడ్ చేశానన్న, ప్రతి ఒక్కరు చూడండి.
ఎవరుంది? ఎవరు చెప్పు, ఎవరు? కాసేపు కూర్చుందా?
ఇక్కడ కూర్చోనా? చెల్లెలే జూమ్ చేసుకోవడం, జూమ్ తగ్గించుకోవడం
ఎవరు మురళి?
తిన్నారా?
మురళి ఎవరు?
ఖచ్చితంగా పడతాయి, మీ ఎందుకు పడ మీకెందుకు
మురళి ఎవరు?
లేదన్నా.
చూద్దాం, ఇంకొకరు పిలుస్తా.
జూమ్ చేసి జూమ్ తగ్గించుకుంటాను అంతే.
ఒకళ్ళు నన్ను తెచ్చినారా మీ
ఎద్దులు వెళ్ళినప్పుడల్లా ఇట్లా ఊరికే తిప్పుకోవడం, జూమ్ చేసి
మీరు ఒకళ్ళుండి ఒకళ్ళు పోయి మళ్ళీ వచ్చిన ఇక్కడ అయిపోయిందంట, మళ్ళీ అయిపోయింది.
తెప్పించారు మాకు సపరేట్గా
తెప్పించారా? మాకు కానీ లేదు, పోయి వచ్చిన ఏం చేయాలి? ఉంటే చూడు, చూడు తమ్ముడు, మీరు ఒకళ్ళు పోయి వచ్చినాక ఒకళ్ళు పోయి
కాదు కాదులే, ఇంకొకరు పిలుస్తాలే, ఇంకొకరు పిలుస్తాను.
ఇంకొకళ్ళని పిలువన్నా పోయి వస్తారు.
పెళ్ళి పెళ్ళి పెళ్ళి.
అన్న. 11 నాకైతే పేరు ఐడియా లేదన్న, ప్రతి ఒక్క జతకి అట్లా రాశానన్న. దూళ్ళు కాబట్టి రేపటి నుంచి ప్రతి ఒక్క జతకు రాస్తానన్న రేపటి నుంచి.
ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు, దొండపాడు నరసరావుపేట మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనకు వస్తున్నాయి. ఎర్రం తులసమ్మ పున్నయ్య మెమోరియల్ ఎర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు, దొండపాడు నర్సరావుపేట మండలం పల్నాడు జిల్లా నర్సరావుపేట పశు ప్రదర్శన కమిటీ సభ్యులు ఎర్ర వెంకట్రావు గారు, దొండపాడు వారి జత.
ఇది జూమ్ ఏదన్నా దీంట్లో మామూలే కదా.
అన్నా.
సరే అన్న, ఇట్లా కాసిం.
ఓకే, తినరా పోయి. ఇటు పక్క అన్న స్కోర్ పిన్ చేస్తానన్నా, ఒక్క సెకండ్ అన్న. ఇంతసేపు తలకాయ తిన్నా అన్న, ఏ సిగ్నల్ రాక ఎట్లా ఇప్పుడు వస్తుంది, అదృష్టం బాగుంటుంది సిగ్నల్. నా లైవ్ ఎలా వస్తుంది ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. లైవ్ క్లారిటీ ఎలా ఉందో ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. నా స్కోర్ పిన్ చేస్తున్నాను, ఒక్క సెకండ్ అన్న, పిన్ చేస్తున్నా అన్న. ఆర్కే బాబాయ్ వాళ్ళ వీడియో ఫుల్ వీడియో అప్లోడ్ చేశానన్న. వీడియోలో 4K క్వాలిటీలో వీడియో అప్లోడ్ చేశానన్న, ప్రతి ఒక్కరు వెళ్ళి చూడండి.
జత యజమానిని సత్కరించి జ్ఞాపకం బహుకరిస్తున్నారు నిర్వాహకుల తరఫున పుల్లారెడ్డి గారు, గౌరవం కోటిరెడ్డి గారు, కొండ ప్రభాకర్ రెడ్డి గారిని ఆహ్వానిస్తున్నారు.
నా లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరికి thank you so much అన్న. నా నరసింహ thank you అన్న, నరసింహరాజు అన్న. ఇంతసేపు సిగ్నల్ రాలేదన్న దరిద్రానికి. ఇప్పుడు ఎట్నో కొంచెం క్రౌడ్ తగ్గినా సిగ్నల్ వస్తుంది కొద్దిగా. నా లేదన్నా ఇంకా రాలేదన్నా. రేపు ఆరుపల్లి భాగం అన్న, ఎల్లుండి కేటగిరీ భాగం. లేదన్నా ఇంకా రాలేదన్నా, సీనియర్ ఎద్దులు అయితే ఇంకా రాలేదన్నా ఒకటి. అన్న ఎవరన్నా స్కోర్ తెలిసిన వాళ్ళు ఉంటే పిన్ చేయండి అన్న. ప్రతి ఒక్కరు ఎవరన్నా తెలిసిన వాళ్ళు ఉంటే, ఎవరైనా స్కోర్ తెలిసిన వాళ్ళు ఉంటే స్కోర్ రాయండి, నేను పిన్ చేస్తాను. లేదన్నా లంచ్ చేయలేదన్నా, ఇంకా తెలియదన్నా.
ఏ ఛానల్ అన్న ఇది?
మిథున్ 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 ఒంగోలు బుల్స్ అది.
మిథునా?
లేదన్నా ఇంకా తెలియదన్నా. అన్న ఫైనల్ వచ్చేసి 14వ తారీఖు అన్న.
ప్రతి ఒక్కరు కూడా 11వ జతగా ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నటువంటి ఎద్దుల జత ప్రసన్నాంజనేయ స్వామి వారి ఆశీస్సులతో ఎర్రం తెలుసమ్మ పున్నయ్య మెమోరియల్ ఎర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు, దొండపాడు నర్సాపేట మండలం పల్నాడు జిల్లా జత ప్రదర్శనలో ఉన్నాయి.
అన్న రేపు ఆరుపల్లి
ప్రదర్శన సిద్ధంగా ఉన్నాయి. 12వ జతగా శ్రీ నిదానపల్లి లక్ష్మీవారి ఆశీస్సులతో ఎంకేఆర్ బుల్స్ మహిళా త్రివేణి నాయుడు గారు, కావూరి లింగంగుట్ల, చిలకలూరుపేట మండలం పల్నాడు జిల్లాలో రెడీగా ఉన్నారు.
అన్న టైటిల్ మార్చిన అన్న, సారీ అన్న, టైటిల్ చూసుకోలేదన్న, టైటిల్ మార్చిన. లే మార్చానన్న, మహేష్ అన్న మార్చిన అన్న, చూసుకోలేదు మార్చినన్న. ఎవరైనా స్కోర్ తెలిసిన వాళ్ళంటే స్కోర్ రాయండి అన్న, నేను పిన్ చేస్తాను స్కోర్ని. అన్న thank you so much అన్న.
నా భోజనానికి అంటే లేదు,
వస్తాను అది లైవ్ ఎవరు వస్తారు వస్తే.
నన్ను కూర్చోమన్నాడు అది.
అవునా, కూర్చున్నా
శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎర్రం తెలుసమ్మ పున్నయ్య మెమోరియల్ ఎర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు, దొండపాడు నర్సరావుపేట మండలం పల్నాడు జిల్లా జత ప్రదర్శనలో ఉన్నాయి.
అంతేనా? మళ్ళీ జూమ్ అవుట్ చేయాలా?
కూర్చో చెప్తా.
1 రౌండ్ 300 అడుగుల దూరాన్ని 27 సెకండ్లు పూర్తి చేయడం జరిగింది.
తాండ పక్క కదిలియాకు. ఎంతసేపు నువ్వు చేయకుండా తిప్పుతా ఉండు. ఇట్లా చెప్తే ఇప్పుడు వచ్చేప్పుడు దగ్గరకు వచ్చినప్పుడు మళ్ళీ ఇట్టా
మూడవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నాయి.
జూమ్ అవుట్ చేయాలా, మళ్ళీ దగ్గర దూరం పోయినప్పుడు జూమింగ్ చేయాలా?
ఇటు జూమ్ దిట్ట దిట్ట ఇటు జూమ్ ఇట్ట, అర్థమైందా?
సరే ఓకే.
జాగ్రత్త అన్న, కొద్దిగా లైవ్ మంది ఎక్కువ చూస్తున్నారు, జాగ్రత్త.
ఎర్రం తులసమ్మ పున్నయ్య మెమోరియల్ ఎర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు, దొండపాడు నర్సరావుపేట మండలం పల్నాడు జిల్లాలో జత ప్రదర్శనలు ఉన్నాయి.
ఎర్రం తులసమ్మ పున్నయ్య మెమోరియల్ ఎర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు, దొండపాడు గ్రామం, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 22 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఎర్రం తులసమ్మ పున్నయ్య మెమోరియల్ ఎర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు, దొండపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు, దొండపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 14 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్ల ముందంజలోనే ఉన్నాయి. ఎర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు, దొండపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎర్రం తులసమ్మ పున్నయ్య మెమోరియల్ ఎర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు, దొండపాడు గ్రామం, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 8 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
చెప్పురా.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఎర్రం తులసమ్మ పున్నయ్య మెమోరియల్ ఎర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు, దొండపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
5వ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 2 సెకండ్లు పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నవి. ఎర్రం తెలుసమ్మ పొన్నయ్య మెమోరియల్, ఎర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు, దొండపాడు నరసరావుపేట మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కన్నాకొండ ఒక చేతితో ఉపయోగించుకోవాలి. ఎర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు, దొండపాడు నరసరావుపేట మండలం పల్నాడు జిల్లా. 5 నిమిషములు ఉన్నది. సమయం 5 నిమిషములు ఉన్నది. 6వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 5 సెకండ్లు పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 27 సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఎర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు, దొండపాడు నరసరావుపేట మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 11వ జత 12వ జత వారు కార్యక్రమం రెడీగా ఉండాలి. 7వ రౌండ్ 2300 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 53 సెకండ్లు పూర్తి చేయడం జరిగింది. 4 నిమిషంలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్ల ముందంజలో ఉన్నది. ఎర్రం తెలుసమ్మ పొన్నయ్య మెమోరియల్, ఎర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు, దొండపాడు నరసరావుపేట మండలం పల్నాడు జిల్లా జత ప్రదర్శనలు ఉన్నాయి. నా జత తరఫున ఒకరు మాత్రమే. ఎర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు, దొండపాడు నరసరావుపేట మండలం పల్నాడు జిల్లా జత ప్రదర్శనలు ఉన్నాయి.
3 నిమిషములు ఉన్నది. 8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 58 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 29 సెకండ్లు ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఎర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు, దొండపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శన ఉన్నాయి. 12వ జత జాగ్రత్త రావాలి. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 46 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఇటు చివరికి వచ్చి మరల తిరిగి 7 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. 2 నిమిషములు ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్లు ముందంజలో ఉన్నది. ఇటు చివరికి వచ్చి మరల తిరిగి 7 అడుగుల దూరాన్ని కన్నాలు ఒక చేతితో ఉపయోగించుకోవాలి. ఈ రౌండ్ పూర్తి చేసి మరల తిరిగి 7 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. 30 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 35 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు ముందంజలో ఉన్నది. ఈ రౌండ్ అలా ఆగాలన్నా అక్కడే ఆగాలి. ఈ రౌండ్లో 7 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. ఒక్క నిమిషం ఉన్నది. సమయం ఒక్క నిమిషం ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళి మరల తిరిగి 119 అడుగుల దూరాన్ని లాగాలి. అటు చివరికి వెళ్ళి మరల తిరిగి 119 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు.
సూపర్ అన్న, అంతే. 5 రోజులు వస్తుంది.
11 3300 అడుగుల దూరాన్ని 30 సెకండ్లు ఉన్నది. తిరిగి రౌండ్లో 119 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. 119 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. ఒక చేతిలో కన్నాలు ఒక చేతిలో ఉపయోగించాలి. 119 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. ఎర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు, దొండపాడు. సమయం పూర్తయినది.
అన్న నీళ్ళు
ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు, గంగపాడు నరసింహ బలరాం దూరము 3442 అడుగుల 4 అంగుళములు, 3442 అడుగుల 4 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. 12వ జత రావాలి.
అన్నా మిత్రన్నా.